జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. కుంభరాశి కలిగినటువంటి వారికి ఈ 2025 సంవత్సరంలో, ఈ విశ్వసనామ సంవత్సరమైనటువంటి ఈ 2025లో కుంభరాశి కలిగినటువంటి ప్రేమ ఫలితాలకు సంబంధించినటువంటి స్త్రీ పురుషులకి, ప్రేమికులకి ఈ ప్రేమ ఫలితాలకు సంబంధించినటువంటి వాటిలో కొన్ని జాగ్రత్తలు, ఏ ఏ అంశాలలో ప్రేమికులకి ప్రేమ విఫలమవటానికి గల కారణాలు అవుతాయి, ప్రేమ ఫలితాల్లో కొన్ని జరిగేటటువంటి ఇబ్బందులు, తర్వాత కొన్ని సమస్యలు, ఏ అంశాల పట్ల మనశ్శాంతి కోల్పోయి ప్రమాదాలలో పడేటటువంటి అవకాశాలు ఉన్నాయనే దాని గురించి ఈ రాశి కలిగినటువంటి వారి గురించి కొన్ని విషయాలను నిర్ధారణ చేసి, ఒక 5 నుంచి 6 విషయాలను నిర్ధారణ చేసి ఈ విషయాలను ఈ వీడియో ద్వారాగా మీకు తెలియపరచడం జరుగుతుంది. మనకి మంచి జరుగుతుందన్నప్పుడు ఆ మంచిని తెలియపరచకపోయినా వచ్చే నష్టమే ఉండదు, కానీ కొన్ని అంశాల్లో చెడు జరుగుతుందనుకున్నప్పుడు తప్పకుండా మనం మెన్షన్ చేయాలి, దాని గురించి తెలియపరచాలి. ఎందుకంటే మనం చెప్పేది మన ఆపద నుంచి కనీసం వాళ్ళని కొద్ది కాస్త కోస్తో అవగాహన కలిగించి ఆ సమస్యల్లో పడకుండా తర్వాత పడి బాధపడేటటువంటి యోగం రాకుండా ఉండడానికి ఈ సంవత్సర కాలంలో ఈ రాశి కలిగిన వారికి ఏ అంశాల మీద సమస్యలు దగ్గరగా రావటం, మనశ్శాంతి కోల్పోవటము, సమస్యల్లో పడి బాధపడి కెరియర్ని ఇరుకుని పెట్టుకునేటటువంటి పరిస్థితులు రాకూడదనేటువంటి ఒక ఆలోచనతో ఈ అంశాల మీద మీకు సమస్యలు కలుగుతుందని తెలియపరచడానికి గల కారణం. మొదటగా ఈ రాశి కలిగిన వారికి ఏదైతే ఈ విశ్వసనామ సంవత్సరమైనటువంటి మార్చి 30వ తారీఖు ఉగాది నుండి మీకు ప్రారంభమవుతుందో, అంటే ఓవరాల్గా 2025 మొత్తంలో కూడా ఈ సంవత్సర కాలంలో మొదటగా మీకు నమ్మక ద్రోహం అనేది, అంటే ఇరువురు ప్రేమికుల మధ్య, స్త్రీ పురుషులు ఇరువురు మధ్య, స్త్రీ నుంచి పురుషుడు కానీ పురుషుడి నుంచి స్త్రీ కానీ నమ్మించి మోసం చేసేటటువంటి ప్రయత్నం, అంటే కొంతకాలం ఇష్టంగా ఉందని చెప్పి అన్ఎక్స్పెక్టెడ్గా విడిచిపెట్టేయటం కానీ, ఒక ప్రేమ నుంచి ఇంకొక ప్రేమ వైపు షిఫ్ట్ అవటం కానీ, లేదంటే మధ్యంతర కాలంలో కలిగిన కొన్ని ప్రేమలకి వారి మాటలకు నమ్మి తల వంచి వారి వలన మోసపోయేటటువంటి ప్రయత్నాలు కానీ, అవతల వాళ్ళు చెప్పింది అది నిజమా అబద్ధమా, రేపు మన స్థితిగతి ఏంటి, మన పరిస్థితి ఏంటి, మన స్ట్రాటజీ ఏమిటి తెలుసుకోకుండా గుడ్డిగా నమ్మి వాళ్ళ దగ్గరికి పోయి సమస్యలు తెచ్చుకునేటటువంటి ప్రక్రియ కానీ, ఇలా చాలా విషయాలలో ఏదైతే వాళ్ళు చెప్పింది వాస్తవమేమని నమ్ముతామో అలా నమ్మి మోసపోయేటటువంటి ప్రభావం చాలా అధికంగా ఉంది. తద్వారా మీరు నమ్మి మోసపోయేటటువంటి ప్రభావం జరుగుతుంది కాబట్టి ఈ అంశం పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకటికి రెండు సార్లు ఆలోచన పడాలి, తొందరపడకూడదు, అవసరమైన కొన్ని పనులు చేయకూడదు. అవతల వారు ఎంత బతిమిలాడినా, ఎన్ని విధాలుగా చెప్పినా, ఎంత మనల్ని డైవర్ట్ చేసినా డైవర్ట్ అవ్వకూడదు. ఏదున్నా ధర్మాధర్మములను బట్టి మన దారిని ఒక లైన్, బౌండరీ లైన్ గీసుకొని దానికి యువతలే జీవించే ప్రయత్నం చేసుకుంటే ఈ సమస్యల్లో పడకుండా ఉంటుంది. ఏది ఈ సమయకాలం. ఇక నెక్స్ట్ రెండో అంశంలో మీకు మీ కుటుంబ సభ్యుల నుంచి మీకు, మీ నుంచి మీ కుటుంబ సభ్యులకి మనస్పర్ధలు ఏర్పడే ప్రమాదాలు, తర్వాత కుటుంబీకులతో సరిగ్గా ఉండలేకపోవటము, ఇంట్లో వాళ్ళకి మీకు మధ్య మీ సంభాషణలు కానీ, మీరు కలిసే విధానము కానీ, మీ మీద పట్టి పట్టనట్టుగా ఉండే విధానం కానీ కాస్త అధికంగా పెరగటము, అలాగే మీ ఇంట్లో వాళ్ళు కూడా పట్టించుకునే విధానం కూడా కాస్త తగ్గేటటువంటి విధంగా మీ సమస్యలు వలన వాళ్ళు కాస్త ఇబ్బంది పడి దాని వలన కాస్త మీరు కొంత చికాకుగా, మానసికంగా కాస్త గందరగోళంగా పడే పరిస్థితులు రావచ్చు. ఎందుకు వస్తాయి అంటే మీ ఇరువురు మధ్య ఉన్న ఇష్టాన్ని దాన్ని మీరు సరిగ్గా టేకప్ చేయలేకపోవటం వలన మీ సమస్యలు ఇంట్లో వాళ్ళకి తెలిసి, లేదా మీరు ఏదైనా చేస్తున్నటువంటి కొన్ని పనుల్లో కొంతమంది కంటపడి దొరకకూడని వారికి దొరికి దానివల్ల మీరు ఇబ్బందులు పడి, అంటే ఇలాంటి కొన్ని తప్పిదాలలో తప్పుల్లో మీరు ఇరుక్కొని దానివల్ల ఇంట్లో వాళ్ళకి అపనిందల అపవాదాలు తేవటం వలన కొన్ని సమస్యలు బలంగా తయారై కేసులని, గొడవలని, సమస్యలని తయారయ్యే ప్రమాదాలు ఉన్నాయి. దాని పట్ల మీరు జాగ్రత్తగా నడుచుకోవాలి. ఏది ఇది రెండో అంశం. ఇక మూడో అంశంలో ఈ దీనికి సంబంధించిన దగ్గరలోదే, అంటే ఏదైతే ఇంతకు ముందు ఇంట్లో వాళ్ళు మీకు కొద్దిగా చికాకుల సమస్యలు ఏర్పడతాయని చెప్పానో, ఈ ప్రేమ అనేటటువంటి ఈ యొక్క మాయరోగంలో ఏదైతే ఈ ప్రేమ అనేటువంటి అనుగ్రహంలో మీరు ఉంటారో, ఇక్కడ అవతల వాళ్ళు స్త్రీలో కానీ పురుషుడి నుంచి కానీ పురుషుడి నుంచి స్త్రీ నుంచి కానీ కాస్త ఎక్కువగా ఒకరినొకరు మాట్లాడుకునే విధంలో కొంత ఆలోచన విధానాలు కరెక్ట్గా లేక తొందరపాటు వలన కొన్ని లేనిపోయినటువంటి తప్పులు చేయటానికి సందిగ్ధం అవటము, ఆ తప్పులు చేసేటటువంటి పరిస్థితుల్లో కొన్ని చేయకూడనటువంటి ఇల్లీగల్ పనుల మీద కొన్ని లేనిపోయినటువంటి సమస్యలు కొని తెచ్చుకోవటము, ఎక్కడికైనా వెళ్ళి లేనిపోయిన వ్యక్తులతో సమస్యలు సృష్టించుకోవటము, కొన్ని ఏదైనా లేనిపోయిన చికాకులు ఇరుక్కోవటము, కొంతమంది వ్యక్తులతో గొడవలు అవటము, తర్వాత మీ ఇరువురు మధ్య జరిగిన సమస్య కూడా అది పెరిగి పెద్దదై వేరే రకమైనటువంటి కారణాల వల్ల కేసులు, గొడవలు ఇలా జరిగేటటువంటి ప్రమాదాలు కూడా ఉన్నాయి.
తద్వారాగా దానికి సంబంధించి మీరు కేవలము చాలా జాగ్రత్తగా ఉన్నతమైనటువంటి స్థితిగతులతో, మనస్థితితో కాస్త తప్పొప్పులను తెలుసుకొని జాగ్రత్తగా నడుచుకోకపోతే మీతో పాటు మీ కుటుంబీకులు కూడా నవ్వులు పాలయ్యే ప్రమాదాలు జరుగుతాయి. ఇది మీరు గుర్తుంచుకోవాల్సిన అంశం. ఇక నాలుగో అంశం ఏమిటంటే, ఏదైతే మీ ఇరువురు మధ్య ఉన్నటువంటి ప్రేమని, అభిమానాన్ని మీరు నమ్మినటువంటి వాళ్ళే, అంటే మీ బంధువుల్లో, మిత్రుల్లో, స్నేహితులు ఎవరైతే ఉన్నారో అది మీకు సలహా చెబుతూ మీకు సహాయం చేస్తున్నట్టుగా అనిపిస్తూనే మిమ్మల్ని సైడ్ ట్రాక్ చేయటం, వాళ్ళ మీద మిమ్మల్ని ఉసిగొలపటం, మీ మనసులో ఉన్నటువంటి ఆలోచనల్ని పక్కకు కదిలించటం, వారికి మధ్య మీకు మధ్య గొడవలు పెట్టడానికి, వాళ్ళ ఆలోచనలు వాళ్ళకి అనుకూలంగా మార్చుకోవటానికి, ఇలా కొన్ని చెప్పుడు మాటలు, లేనిపోయినటువంటి మోసకరమైనటువంటి మాటలు, లేనిపోయినటువంటి మనసులు కలిగించి వాళ్ళు చెప్పినవన్నీ మీ ఇద్దరు గొడవ పెట్టుకొని వాళ్ళ మాటల వల్ల మీరు తర్వాత గొడవ పడ్డాక అయ్యో వాడెవడో మాటలేని మన ఇద్దరి మధ్య లేని గొడవ మధ్యవాడి వలన వచ్చింది అనేటువంటి పరిస్థితిలోకి మీరు రావచ్చు. దానికని ఆ స్థితిగతులు, ఆ పరిస్థితులు తెచ్చుకోకుండా ఉండేదానికి ఈ అంశం పట్ల తగు జాగ్రత్తగా నడుచుకొని మధ్యంతరమైన మాటలు, అనవసరమైనటువంటి విషయాలను మైండ్లో పెట్టుకోకుండా కాస్త మీ మీ ఇరువురి మీద నమ్మకంతో మీ ముందుకు పోవటం మంచిది. అలాగే చాలా వరకు ఈగో సంబంధించినటువంటి అంశాలను కూడా ప్రేమికుల మధ్య ఎక్కువగా గొడవలు తెచ్చే పరిస్థితులను చూస్తూ ఉంటాం. ముఖ్యంగా ఏదైనా ఒక మనిషిలో అవతల వాళ్ళ పొజిషన్ కాస్త కోస్తో కొంచెం డౌన్ అయిందంటే వెంటనే వీళ్ళకి ఈగో పెరిగిపోవటం, ఏదైనా కొద్దిగా వినలేదు అంటే ఇంకా వీళ్ళకి ఈగో ఎక్కువైపోవటం, ఏదైనా చిన్న కాస్త కోస్తో తప్పిదం చేశారంటే ఇక మాట వినకపోవటం, ఆ ఒక్క చిన్న పనిష్మెంట్ని పట్టుకొని విసిగించటము, ఇబ్బంది పెడతాం, గట్టి గట్టిగా అరవటం, ఎంత చెప్పినా వినకపోవటం, మాట వినకపోవటం, ఈగోకు పోవటము, వాళ్ళు అనుకున్నదే సాధించాలనుకోవటము, ఫోన్లు చేసినా సమాధానాలు చెప్పకపోవటం, మనుషులు విసిగించే విధంగా ప్రవర్తనలు చేసి అవతల వాళ్ళు క్షమాపణలు చెప్పినా వినకోకుండా తను పట్టిందే బంగారం అనేటటువంటి స్థితిలో గట్టి పట్టుదలకు పోయి ఆ ఉన్న ప్రేమ కాస్త ఊడిపోయే పరిస్థితి వస్తుంది. ఇది సత్యంగా జరుగుతుంది. దానికని మీరు ఈగోకు వెళ్ళటము, మాట ఖచ్చితంగా వెళ్ళటం ఎటువంటి పరిస్థితుల్లో ఈ సమయకాలం మీకు మంచిది కాదు. తర్వాత అతిగమించినట్టు విధంగా ఫోన్లో మాట్లాడుకోవటం, 24 గంటలు మెసేజ్లు, 24 గంటలు ఫోన్లు, టార్చర్లు పెట్టుకోవటం, ఫోన్లు విసిగించుకోవటం, ఫోన్ల మీద ఫోన్లు చేసుకోవటం, అలా ఎక్కువగా మాట్లాడుకోవటం వల్ల మాట్లాడుకోవాల్సింది కూడా మర్చిపోయి ఇంకా కొత్తగా మీకు మీరు గొడవలు సృష్టించుకుని మాట్లాడుకునే ప్రమాదాలు కూడా జరగవచ్చు. కాబట్టి ఆ అంశాలు కూడా మీకు అనుకూలంగా లేవు. కాబట్టి ఆ విషయాలు కూడా తగు జాగ్రత్తగా కొంత దూరం, గ్యాప్, డిస్టెన్స్ మెయింటైన్ చేయడం మంచిది. అటు మీరు దగ్గర అయ్యే సందర్భాల్లో కానీ, దగ్గరగా మాట్లాడుకునే విషయాల్లో కానీ, అధిగమించిన స్నేహాల్లో కానీ డిస్టెన్స్ ఫాలో అవుతే ఏ సమస్యలు పడకుండా ఉండే ప్రమాదం ఉంది. ఇది ముఖ్యమైన విషయం. ఇక ఓవరాల్గా ఈ సంవత్సర కాలంలో మీకు ఈ విషయాలను తెలియపరచడానికి గల కారణం ఏమిటంటే, మనకి ఏదైనా ఒక ప్రయత్నంలో డబ్బు నష్టం జరుగుతుంది, లేనిపోయిన నమ్మటం వల్ల లైఫ్ అయిపోతుంది, ఈ పని చేయటం వల్ల మనం లైఫ్ ఆగిపోతుంది, ఏమైనా ప్రమాదం జరుగుతుందో, లైఫ్కి ఏదైనా థ్రెడ్ ఉందో అనుకుంటే అవి చేయకూడదు వేరు. కానీ ఈ చిన్న చిన్న నియమాలు, చిన్న చిన్న పరిస్థితులు, చిన్న చిన్న జాగ్రత్తలు పాటించడం వలన మీ లైఫ్కు రిస్క్ రాకుండా, థ్రెడ్ పడకోకుండా ఉండేదంటే ఇది పాటించడం వల్ల మీరు డబ్బు ఖర్చు పెట్టేది లేదు, ఇది పాటించడం వల్ల మీరు పోగొట్టుకునేది లేదు, ఇది పాటించడం వల్ల ఇంకాస్త మీకు ఆలోచన విధానం మంచి చెడు అన్నీ జాగ్రత్తగా ఉంటాయి. కాబట్టి సమస్యల్లో పడకుండా, పోగొట్టుకునేవి పోగొట్టుకోకుండా నిలుపుకునే పరిస్థితి ఉంది. కాబట్టి ఇవి జాగ్రత్తగా పాటించి నడుచుకోవటం మంచిది. ఇంకా మీ వ్యక్తిగత జీవితంలో ఏదైనా ప్రేమకు సంబంధించి సమస్యలుండి, ఏమైనా ప్రేమ వలన బాధపడుతున్న అంశాలుండి, మీ నుండి ఎవరైనా దూరమైనా, మీరు ప్రేమ విషయంలో ఏదైనా బాధపడే దానికి తగు సలహాలు సూచనలు తెలియకపోయినా తప్పకుండా మీరు కింద కనబడుతున్న నెంబర్లను కన్సిడర్ చేసి మీ సమస్యల తగు పరిష్కారాలు పూర్తిగా పొందవచ్చు, తగు ఫలితాలను కూడా స్వీకరించవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యూఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.